ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్న అధికార వైసీపీ సిద్ధం క్యాడర్స్ మీటింగ్ క్షేత్రస్థాయిలో కార్యకర్తల్లో చేరుకునే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. వై నాట్ 175 నినాదంతో దూసుకెళ్తున్న జగన్ వరుసగా సిద్ధం సభలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇప్పటికే 2 సభలను నిర్వహించిన అధికార వైసీపీ అనంతపురం జిల్లా రాప్తాడులో సభకు సీఎం జగన్ హాజరయ్యారు. 250 ఎకరాల్లో సభ ఏర్పాట్లు చేశారు. భారీ వేదికతో పాటు ర్యాంప్ను ఏర్పాటు చేశారు. రాయలసీమ చరిత్రలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు వైసీపీ పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది. ఈ సందర్భంగా సీఎం జగన్ ప్రతిపక్షాలపై విరుచుకుపడుతూ వైసీపీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు వివరిస్తూ కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ ప్రతిపక్షాల కుట్రలను ప్రజలు అర్థం చేసుకోవాలని సూచించారు.
ఈ పథకాలన్నీ రద్దు చేయటమే టార్గెట్గా పెట్టుకొని డ్రామాలాడుతా ఉన్న చంద్రబాబుకు మధ్య జరిగే ఈ యుద్ధంలో మీరు సిద్ధమేనా? ఈ యుద్ధం పేదలొక వైపున ఉంటే పెత్తందారులు మరో వైపున ఉండి ఈ యుద్ధం జరగబోతా ఉంది. ఈ యుద్ధం మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనకు మాట తప్పడమే అలవాటుగా ఉన్న ఆ పెత్తందారులకు మధ్య జరగబోతా ఉంది ఈ యుద్ధం. ఈ యుద్ధం విశ్వసనీయతకు వంచనకు మధ్య ఈ యుద్ధం జరగబోతా ఉంది. ఇలాంటి ఈ యుద్ధంలో పేదవాడి భవిష్యత్ కొరకు పేదవాడి తరపున నిలబడడానికి మీరంతా కూడా సిద్ధమేనా? ఈ యుద్ధం.